Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుల్ల పుల్లగా కమ్మగా ఉండే పులిహోర అండి. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఇలా చేశారంటే. ఇప్పుడు మనకు దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, సో దేవీ నవరాత్రులలో రెండో రోజు ప్రసాదంగా అమ్మవారికి మనం ఇలాగ ప్రసాదంగా చేసి పెట్టేసేయచ్చు. అలాగే ఇలా చేసుకుని లంచ్ బాక్స్లో కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను చెప్పిన ఈ టిప్స్ కొలతలు ఫాలో అవుతూ చేయండి, పులిహోర అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దీనిలోకి కాస్త బిగ్ సైజు నిమ్మకాయ సైజు అంత సైజులో మనం చింతపండుని తీసుకోవాలండి. తీసుకుని దీనిలోకి గోరువెచ్చటి నీళ్ళు వేసుకోవాలి. ఇలాగ మనం కాస్త వేడిగా ఉన్న వాటర్ని వేసుకోవటం వల్ల మనకు చింతగుజ్జు అనేది త్వరగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని ఒకసారి ఇలాగ వేడి వాటర్లో ఒకసారి ఇలాగ కలిపేసి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. ఇక ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక బిగ్ సైజు ఒక టూ గ్లాసెస్ వరకు కూడా రైస్ని తీసుకున్నాను. ఇలాగ రైస్ని వేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి చేత్తోటి ఇలాగ కలుపుకుంటూ మనం ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఒక త్రీ టైమ్స్ వరకు కూడా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఒక టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలాగ మనం వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా అలాగ సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. చక్కగా బియ్యం నానుతాయి. ఇలాగ మనం మంచిగా బియ్యం నానాయంటే రైస్ కూడా మనకు త్వరగా కుక్ అయిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు రైస్ కట్ చేస్తుంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకొని ఒకసారి గరిటెతోటి కలుపుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ కింద పెట్టేసి విజిల్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు కూడా రానివ్వాలండి. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ మనకు చక్కగా చింతగుజ్జును కూడా ప్రిపేర్ చేసుకుందాము. చల్లారిపోయింది, చూస్తున్నారు కదా. ఇలాగ మనం చేతితోటి కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ చింతగుజ్జును మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ మనం అప్పటికప్పుడు చింతగుజ్జు రెడీ చేసుకుని పులిహోర చేసామంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ ఒకసారి చేతితోటి బాగా గట్టిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక జాలి గరిటెను వేసుకుని దాంట్లోకి ఈ చింతగుజ్జును మొత్తం కూడా వేసుకుని ఇలాగ చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ చింతగుజ్జును తీసుకుందాము.
మనం ఒకేసారి వాటర్ని వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఈ చింతగుజ్జుని తీసుకుందామండి. మరీ ఎక్కువగా మనం వాటర్ వేసుకున్నట్లయితే మనకు చింతగుజ్జు కుక్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకోసం అనేసి కొంచెం కొంచెంగా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ చింతగుజ్జును మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇక ఇలాగ మొత్తం కూడా చింతగుజ్జును తీసుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్లుగా ఇలాగ ఉండాలండి. చక్కగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ వాటర్గా లేకోకుండా. ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. తాలింపును ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక హాఫ్ కప్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాస్త హీట్ వచ్చిన తర్వాత ఒక కప్పు వరకు కూడా పల్లీలను వేస్తున్నాను. వేసుకొని మనం ఇలాగ గరిటెతో కలుపుకుంటూ ఈ పల్లీలను వేయించుకోవాలండి. ఇక ఇప్పుడు దీంట్లోకి తాలింపు గింజ వేసుకుని మరొకసారి కలుపుకుంటూ మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఫ్లేమ్ని చేసుకోవాలండి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొన్ని జీడిపప్పులను కూడా వేస్తున్నాను. వేసుకొని ఇలాగ కలుపుకుంటూ వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని వీటిని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే మనం కళాయిలో కొన్ని ఉంచేసుకొని ఇలాగ స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని ఒక ఏడెనిమిది వరకు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా ఒక ఏడెనిమిది వరకు కూడా వేసుకొని మనం ఇలాగ కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. వీటిని కూడా కారానికి సరిపడా వేసుకోవాలి, ఎండుమిర్చి అలాగే గ్రీన్ చిల్లీ కూడా. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇంగువ యాడ్ చేస్తున్నాను. తాలింపులోకి ఇంగువ వేసుకొని మనం పులిహోర చేసుకున్నామంటే గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి మనం చేసే పులిహోర. అలాగే దీంట్లోకి కాస్త కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతగుజ్జు, ఇక అది వేసుకుందామండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం కలుపుకుంటూ చింతగుజ్జును కుక్ చేసుకుందాము. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ వరకు కూడా టైం తీసుకుంటుంది చింతగుజ్జు ఉడకటానికి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మనకు చింతగుజ్జు చిక్కబడిపోయిందండి. ఇక ఇలాంటి టైంలో కాస్త పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మనం మరొకసారి కలిపేసి మరి కాసేపు ఉంచేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కాసేపటి తర్వాత చక్కగా రెడీ అయిపోయిందండి చింతగుజ్జు. ఇక స్టవ్ ఆపేసుకుని కాస్త చల్లారనిద్దాము. మంచి స్మెల్ వస్తూ ఉంది గుమగుమలాడుతూ ఈ చింతగుజ్జు. ఇక ఇప్పుడు ఇంకో సైడు స్టవ్ ఆపేసుకుని విజిల్ మూత తీసుకుని చక్కగా రైస్ కుక్ అయిపోయిందండి. ఇక ఇప్పుడు ఈ రైస్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసుకుని కాస్త చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత ఇక్కడ మనకు చింతగుజ్జు కూడా చల్లారిపోయిందండి. ఇలాగ వేసుకొని మొత్తం కూడా వేసుకొని ఇలాగ మనం చేత్తోటే బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ రైస్ మొత్తానికి కూడా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చింతగుజ్జు తాలింపును బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్కి పెట్టేసుకున్నాం కదా ఈ పప్పులన్నీ కూడా, సో ఇవన్నీ కూడా వేసుకుందామండి. ఎప్పుడైతే మనం ఈ పప్పులన్నీ కూడా ఈ పులిహోరలోకి వేసామో కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా పులిహోరలోకి పల్లీలు, శనగపప్పు అన్నీ కూడా కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం పులిహోర తింటూ ఉంటే మధ్య మధ్యలో అవి తగులుతూ ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి మొత్తం కూడా గరిటెతోటి కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే మన పులిహోర రెడీ అయిపోయిందండి. చింతపండు పులిహోర చక్కగా మనం ఇలాగా అప్పటికప్పుడు చింతగుజ్జు ప్రిపేర్ చేసుకొని పులిహోర చేసామంటే కమ్మగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసేయచ్చండి. అలాగే మనం కూడా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.